ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియో మనం ఏంటి అనేది చూడబోయే ముందు ముందుగా అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి, ఎన్నో రోజులుగా నన్ను ప్రార్థిస్తున్నావు. నువ్వు ఎప్పుడూ అడుగుతున్న కోరిక నా ముందు ఉంచావు కదా. ఇక ఈరోజు ఈ శివరాత్రి పర్వదినాన నీకు నీ కోరిక తీరే ఆఖరి క్షణం వచ్చేసింది బిడ్డ. నాకు తెలుసు ఇప్పుడు ఆ కోరిక తీరే చివరి క్షణం వచ్చేసింది అని. ఇది నీకు చెప్పడానికే నేను వచ్చాను. ఇది చివరి అవకాశం కాబట్టి శ్రద్ధగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నీ బాబా మాటల్లోని అంతరార్థం అన్నీ నీకు అర్థమవుతుంది. దేనికైనా సరే నువ్వు ఆశపడ్డవన్నీ నీకు నెరవేరాలి అంటే కాలం కూడా నీకు అనుకూలించాలమ్మా. ఆ కాలం అనుకూలించేంత వరకు ఓపికగా ఉండాలి. అలా కాకుండా ప్రతీదీ జరిగిపోవాలి అనుకుంటే జరిగిపోతుందా? జరగదు కదా. జరగాల్సిన సమయానికి తప్పకుండా జరుగుతుంది. ఒక చెట్టుకు ఉన్న మొగ్గ విచ్చుకొని పువ్వుగా సంతరించుకోవటానికి కొంత సమయం పడుతుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఆ సమయం దాకా వేచి ఉంటేనే సుగంధ పరిమళమైన పుష్పం లభిస్తుంది. ఆలోగా ఎన్ని బిందెలు నీళ్లు పోసినా కూడా కోరుకున్న పుష్పం అనేది లభ్యం కాదు. కొన్ని కార్యాలు నెరవేరాలి అంటే కొంతకాలం వేచి ఉండాలి. మళ్ళీ కాలం కలిసి వచ్చేంత వరకు ఆగాలి, ఓర్పుతో వ్యవహరించాలి. అప్పుడే అనుకున్న కార్యాలు ఆశించినట్లు జరుగుతాయి. వసంతం కోసం, వర్షం కోసం చెట్లు నిరీక్షించవు కదా, అలాగే ప్రాధేయపడవు కూడా. కాలం అనుకూలించగానే వసంతంతో చెట్లు చిగురిస్తాయి. అలాగే నువ్వు కూడా నువ్వు చెయ్యవలసిన పనిని త్రికరణ శుద్ధితో నిర్వహించాలి. ఫలితం కోసం ఎదురు చూడకూడదు. అర్థం లేని నిరీక్షణలో కాలం వ్యవహరించకూడదమ్మా. నేడు జరగనిది రేపు జరుగుతుంది అనే ఆశతో నిరీక్షించాలి. అంతేకాని ఇప్పుడే జరగాలి లేదు అని కుంగిపోకూడదు.
రావాల్సిన సమయంలో ఖచ్చితంగా మనకు రానున్న పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. రామాయణంలో శబరి రాముని దర్శనం కోసం ఎంతో కాలం నిరీక్షించింది. రాముడు అరణ్యవాసం ఆమె పాలిట వరమయ్యింది. ఆమె నిరీక్షణ కూడా ఫలించింది. శబరికి వరమయ్యింది. ఆమె నిరీక్షణ కూడా ఫలించి రాముడి దర్శనం అయింది. ఆయనకు ఆతిథ్యం ఇచ్చే ధన్యురాలు అయ్యింది. భక్త శబరిగా చరిత్రలో నిలిచిపోయింది. అంటే రాముని అరణ్యవాసమే కదా కాలం కాబట్టే కాలం కలిసి రానంత వరకు ఎదురు చూడాల్సిందే తల్లి. చూస్తూనే ఉంది కూడా శబరి. అలాగే ఎంత నిరీక్షించి ఆ పరిస్థితి ఎదురైనప్పటికీ నిరాశ నిస్పృహలలో కృంగిపోలేదు. ఆ పరిస్థితులతో మనిషి ఆశ్రయించవలసింది ఆశావాదాన్ని తప్ప ఆశని కొంచెం కూడా తగ్గించుకోకూడదు. ఆశని ప్రతి నిత్యం పెంచుకుంటూనే ఉండాలి. ఎన్ని కఠినమైన పరీక్షలు తీవ్రంగా ఉన్నప్పుడు వాటి నుండి బయటపడడానికి పరిష్కార మార్గం వెతకాలి తప్పితే నిరాశపడకూడదమ్మా. జీవితం మీద విరక్తి పెంచుకోకూడదు. లంకలో సీత కోసం వెతుకుతూ వాయునందనుడు విసిగిపోయాడా? దేహత్యానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ క్షణంలోనే సీతమ్మ కంటపడింది అనే ఆశ ఆయన గుండెలో చిగురించి తిరిగి ప్రయత్నాలు కొనసాగించాడు. సీతమ్మ జాడ కనిపెట్టి రామకార్యాన్ని పూర్తి చేశాడు హనుమంతుడు. అందుకే మనసులో ఎప్పుడూ అనుకూలమైన ఆలోచనలు నింపుకోవాలి. ఆశ మనిషిని విజయ తీరాన్ని చేరుస్తుంది. బిడ్డా, కాలం కలిసి రానప్పుడు, సంకట పరిస్థితులు ఒక్కసారిగా చుట్టుముట్టినప్పుడు, వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కొందరు ఇతరులపై నిందలు మోపుతూ ఉంటారు. అలా ఎప్పుడో నువ్వు చెయ్యకూడదమ్మా. నిజానికి నీ యొక్క ఘనత నువ్వు చేసే పనులను బట్టే ఉంటుంది. నీ మౌనం కూడా కొంతవరకు కారణమని నువ్వు తెలుసుకోవాలి. ఆ సమయంలో సానుకూలత దొరకని ఆశ దృక్పథం నీ ఆలోచనలతో మార్చుకుంటే జీవితమే అద్భుతంగా మారిపోతుంది. మోడుబారిన వృక్షం ఎల్లప్పుడూ అలానే ఉండదు కదా. కొంతకాలం పుష్పిస్తుంది, కొంతకాలం ఫలాల్ని ఇస్తుంది. అలాగే మనిషి కూడా ఆశని అంబరంగా చేసుకొని కాలం ఎప్పటికైనా కలిసిపోతుంది అనే నమ్మకంతో జీవితం ముందుకు సాగాలి. ఇలా తప్పితే విరక్తి చెందకూడదు. అంటే నిజానికి మనిషికి ఎప్పుడు ఆశాకిరణం అనే ఒక ఆశ అనేది ఉండాలి.
తెలియని ఆశలు మనసులో రేకెత్తించుకుంటూనే ఉండాలి. చిగురించే ఆశలతో బతకాలనే ఆశతో మనసు కోరుకుంటూ ఉంటుంది. మంచి కాలం వస్తుంది అనే భరోసా ఇస్తుంది. కాలాన్ని భగవంతుడి స్వరూపంగా చెబుతూ ఉంటాము. శాస్త్రాలు కాలాన్ని తనకి అనుగుణంగా చేసుకొని భగవంతుడు అనుసంధానాన్ని మనం పెంచుకుంటూ ఉండాలి. మన అర్హతలు పెంచుకుంటూ ఉంటే తప్పకుండా భగవంతుడు అన్నీ చేకూరుస్తూ ఉంటాడు. నిజానికి ఏదైనా సరే బాగా కష్టపడితేనే అది తప్పకుండా జరుగుతుంది. ఇది అక్షరాల నిజం. ఇది భగవంతుడు నీ యొక్క కృషిని బట్టి ఏ సమయంలో ఎవరికి ఏది ఇవ్వాలో అది తప్పకుండా ప్రసాదిస్తాడమ్మా. అందుకే ప్రతి ఒక్కరూ కూడా భగవంతునితో అనుసంధాన సంబంధం ఏర్పరచుకోవాలి. కష్టం రాగానే భగవంతుడిని నిరాకరించకూడదు. నిరంతరం సాధనలో ముందుకు సాగితేనే విజయం రాక ఏమవుతుంది చెప్పు? అలా కాకుండా నువ్వు ఎప్పుడైతే నిరాశ చెందుతావో ఆ నిరాశ అనేది ఎక్కువైపోయి ఎక్కువ బాధను మిగులుస్తుంది. నీ మనసు ఏదో బాధని మరింత పెరిగి నీ యొక్క దిగులు అమితమైన దిగులుగా మారిపోతుంది. నువ్వు అనుభవించే ఈ భోగం రేపటితో వేరొకరిది అని గుర్తుంచుకో. నేడు నీదిగా అయ్యింది, రేపు వేరొకరి సొంతం కావచ్చు. కాబట్టి మార్పు అనేది ప్రకృతి సహజం బిడ్డ. కాబట్టి ప్రకృతి సహజంగా ఉన్నదాని గురించి నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. కాలం ఎలా చెబితే అలా పోనివ్వు. తప్పకుండా నీదైన కాలం వస్తుంది అని నువ్వు గుర్తుంచుకో. దేవుని పట్ల నమ్మకం ఉంచిపెట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తన నమ్మకాన్ని పోగొట్టుకోకుండా ఉంటే, తోటి వారితో ఉన్న మంచిని మాత్రమే చూడగలిగితే, వారిలో ఉన్న చెడు లక్షణాలను కూడా పట్టించుకోకుండా ఉంటే నీకు నువ్వు మంచిగా ఉంటావమ్మా. లేదా నువ్వు మాత్రమే చూసుకోవాలి, నిన్ను నువ్వు పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలో వెళ్తుంటే విజయం రాక ఇంకేం వస్తుంది చెప్పు? sai బిడ్డవి నువ్వు. sai అనే నామం ఈ విశ్వంలో దివ్యధామం అని నువ్వు ఎప్పుడూ నమ్ముతూ ఉంటావు కదా. బాబా నామస్మరణ చేస్తే తప్పక నీకు మంచి జరుగుతుంది బిడ్డ. ఈ శివరాత్రి రోజున శివనామస్మరణ చేస్తే కూడా జీవితం అంతా కూడా నీకు ఏ కష్టాలు రాకుండా సుఖంగా సంతోషంగా ఉంటావు. నీ యొక్క మాటలన్నీ నువ్వు నీ మనసులో నింపుకో. ఆ భగవన్ నామస్మరణ పాపాల కొండని కూడా నుగ్గు నుగ్గు చేస్తుంది. కాబట్టి భగవంతుడి నామం స్మరిస్తూ ఉండు. నీ బాబా నామాన్ని అలాగే ఆ పరమశివుడి యొక్క నామస్మరణ, పంచాక్షరి మంత్రస్మరణ చేస్తూ ఉండు. నీకు అన్ని శుభాలే. ఇక నుంచి నీ జీవితం వసంతం వచ్చిన కోయిలలా, పచ్చని చెట్లలా పచ్చగా చిగురిస్తూ సంతోషంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండు. నీ బాబా నీకెప్పుడూ అండగా ఉంటాను. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.